నమస్తే, Varthakiranam సనాతన ఆరోగ్యం కార్యక్రమంలో ఈరోజు మనం గత మూడు వందల ఏళ్లుగా చరిత్ర కలిగినటువంటి చింతలూరి ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ కాశీ విశ్వనాథ్ తేజస్వి గారి దగ్గర ఉన్నాం. ఆయన అడిగి blood pressure, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా BP అనే మాట లేని ఇల్లు లేదండి. అసలు BP ఎలా వస్తుంది, అది పూర్తిగా నయమయ్యే అవకాశం ఉందా లేదా, ఒకవేళ కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఆయుర్వేదం నుంచి ఏ విధమైనటువంటి వైద్య సదుపాయం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, blood pressure, B P, ఇది అసలు ఎందుకు వస్తుంది సార్?
Yes sir. ఈ blood pressure అనేది అంటే మనకి జనరల్ లాంగ్వేజ్లో రక్తపోటు అంటారు సార్. ఇదేంటంటే యాక్చువల్గా మన హార్ట్కి ఒక కెపాసిటీ ఉంటుంది సార్. ఆ కెపాసిటీని మించిన ఫిల్టరేషన్కి వెళ్ళినప్పుడు రక్తపోటు కింద అది బియాండ్ it's capacity వెళ్ళినప్పుడు BP అనేది అటాక్ అవుతుంది సార్.
ఓకే.
సో జనరల్గా BP అటాక్ అటాక్ అవడానికి వన్ ఆఫ్ the reasons ఏంటంటే మన లైఫ్ స్టైల్ సార్. సో ఉప్పులు కారాలు ఎక్కువ తినడం, తర్వాత నిద్ర సరిగ్గా పట్టకపోవడం, నిద్ర పోకపోవడం, తర్వాత ఎక్కువగా స్ట్రెస్, మానసిక ఆందోళన, లేకపోతే ఉద్రేకం కల్పించే ఆందోళన ఆ వాతావరణంలో ఎక్కువ ఉండడం, తర్వాత కొంతమందికి షుగర్ పేషెంట్స్ షుగర్ పేషెంట్స్ ఉండడం వల్ల, సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల BP అనేది వస్తుంది సార్. కొంతమందికి ఏంటంటే ఈ BP అనేది వంశపార్యపర్యంగా కూడా కొంతమందిలో వచ్చే సూచనలు కూడా ఉన్నాయి సార్.
అంటే వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళకి ఏ ఇయర్ అంటే ఏజ్, ఏ ఏజ్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది సార్?
అలా చెప్పలేము సార్. మనం పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి వాళ్ళకి అంటే బయట చూడడానికి నార్మల్గా ఉంటుంది, BP చెక్ చేస్తే మాత్రం ఎక్కువ ఉంటుంది.
ఓ ఎక్కువ ఉంటుంది,
సో అదేంటంటే వాళ్ళకి ఏం చెప్తామంటే ఈ బ్లడ్ ప్రెషర్కి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయో అవన్నీ చెప్తాం. బట్ ఇదేంటంటే ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే కనుక లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్తో కంట్రోల్ చేయొచ్చు సార్.
చేయొచ్చు సార్.
ఎస్ సార్.
ఇక్కడ ఇంకొక అనుమానం, అసలు బీపీని పూర్తిగా నయం చేయగల గలగటం అనేది అలోపతిలో కానీ లేదా హోమియోపతి లేదా మీ ఆయుర్వేదంలో కానీ పూర్తిగా నయం చేయటం అనేది అవుతుందా, సాధ్యమా?
ఎస్ సార్. సార్ B P అనేది ఒక రోగం కాదు సార్, అదొక కండిషన్. సో అదేంటంటే రోగం అనుకోండి సార్, మనం చేయొచ్చు.
అవును.
ఇది కండిషన్. దీనికి కావాల్సింది ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ కావాలి సార్. సో కాబట్టి ఇది పర్మనెంట్గా తగ్గిపోతుందా అంటే తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంటే కొంతమందికి థైరాయిడ్ వల్ల BP వస్తుంది, కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ కాంప్లికేషన్స్ వల్ల BP అనేది ఒక సైడ్ ఎఫెక్ట్ కింద వస్తుంది. తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. కానీ ఎటు వచ్చి ఏంటంటే దీంట్లో ఏంటంటే చాలామంది తగ్గిపోయింది అని ఒక అశ్రద్ధతో ఉంటారు సార్.
అవును,
సో ఇదేంటంటే మెయింటైన్ చేసుకోవాలి తప్ప తగ్గడం అనేది కొంచెం కాంప్లికేటెడ్ సార్.
రైట్.
చాలా రేర్ కేసెస్లో తగ్గుతూ ఉంటుంది సార్.
అయితే ఇక్కడ ఇంకొకటి సార్, యాక్చువల్గా కోపానికి బీపీకి ముడిపెడతారు చాలామంది.
Yes sir. Yes
నిజానికి కోపం అనేది blood pressure రావటం వల్లనే కోపం వస్తుందా, లేదా కోపం పెరిగితే, మనిషిలో కోపం పెరిగితే blood pressure పెరుగుతుంది?
ఇది చాలా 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 మంచి క్వశ్చన్ సార్. చాలామందికి అవగా అంటే ఆలోచించి వాళ్ళలో వాళ్ళు కన్ఫ్యూజ్ కూడా అయిపోతూ ఉంటారు.
అవును.
సో ఇదేంటంటే మనకి కోపం రావడానికి లేదా దీనివల్ల అంటే దేనివల్ల మనకి ఉద్రేకం అనేది కలుగుతుంది అంటే చెప్పు అంటే అది ఆహారం వల్ల కలుగుతుంది సార్. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక BP పేషెంట్కి కామ్గానే ఉంటారు సార్, BP పేషెంట్ అయినా కామ్గానే ఉంటాడు.
అవును.
మంచి ఆవకాయ అన్నం పెట్టారనుకోండి సార్, వాళ్ళకి తెలియకుండానే ఉద్రేకం అంటే హార్ట్ ఇది లోపల BP అనేది ఎక్కువ అవుతుంది సార్.
ఉద్రేకం అనేది పంపింగ్ ఎక్కువ అవుతుంది.
ఈ BP అనేది ఎక్కువైనప్పుడు వాళ్ళకి ఏంటంటే మానసికంగా వాళ్ళు ఒక డిఫరెంట్ స్టేట్లో ఉంటారు, మారిపోతుంది.
ఆలోచన ధోరణి మారిపోతుంది.
సో అలాంటప్పుడు ఏంటంటే ఏ చిన్న సమస్య వచ్చినా సరే అది పెద్దదిగా వాళ్ళు రియాక్ట్ అవుతారు.
ఓకే,
సో ఈ పెద్దదిగా రియాక్ట్ అయ్యేసరికి దీనివల్ల కూడా మళ్ళీ BP అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో ఇదేంటంటే వైస్ వర్సా అన్నట్టుగా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంటుంది సార్.
అవును. ఓకే.
బట్ మనం కనుక కరెక్ట్గా చూసుకుంటే కనుక ఆహార నియమం సరిగ్గా లేకపోవడం వల్లే BP అనేది పెరుగుతుంది సార్.
కోపం అనేది కూడా ఆహార నియమం వల్లే.
కోపం అనేది కూడా ప్రశాంతత లేకపోవడం, కోపం ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఒక ప్రశాంతంగా ఉండేవాడికి స్వీట్ పెడితే వాడు ఇంకా ప్రశాంతంగా ఉంటాడు సార్.
అవును. అవును.
ఉద్రేకంగా ఉన్నవాడికి ఉప్పు కారం పెడితే వాళ్ళు ఇంకా ఉద్రేకంగా ఉంటారు.
ఇంకా
సో మనం ఎలాంటి food ఇవ్వాలనేది మనమే ఆలోచించుకోవాలి.
మూలమైతే ఆహారం ఖచ్చితంగా.
Yes sir, yes sir, sir,
అయితే ఇక్కడ ఇంకొకటి అడుగుదాం అనుకున్నాను సార్ మీకు. నేను చాలామంది వ్యక్తుల్ని చూసినప్పుడు ఎవరికైతే BP ఉంటుందో వాళ్ళకి షుగర్ కూడా ఉండటం ఉంటుంది.
yes sir,
అలాగే ఎవరికైతే షుగర్ ఉంటుందో వాళ్ళకి BP కూడా యాడ్ అయిపోయే అవకాశం ఉంటుంది.
yes sir.
అసలు ఏంటిది ఈ షుగర్కి BP కి ఉన్నటువంటి సంబంధం?
సార్ యాక్చువల్గా షుగర్ని మేము ఏమంటామంటే ఇది రెడ్ కార్పెట్ dessige అంటాం సార్. అంటే రెడ్ కార్పెట్ dessige ఎందుకంటామంటే షుగర్ వచ్చిన తర్వాత అది అన్ని వ్యాధుల్ని కూడా రమ్మని రెడ్ కార్పెట్ వేసి పిలుస్తుంది సార్.
కోరి ఓ
అంటే బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి తగ్గించి రండి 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 అని చెప్పి మొత్తం అన్ని వ్యాధుల్ని కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటుంది సార్.
మిగతా వ్యాధుల్ని కూడా.
సో షుగర్ వచ్చిన వాళ్ళకి ఈ ఎండోక్రైన్ ప్రాబ్లం వల్ల ఎండోక్రైన్ సిస్టమ్ అనేది power house of the cell అంటారు సార్ మనం ఎండోక్రైన్ అన్ని.
అవును.
సో దాంతో ఏమవుతుందంటే ఒక్కొక్క రోగం అంటే కొంత first neuropathy, B P, so retinopathy, ఇలాగ షుగర్ వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కటి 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 సమస్యలు భయ వస్తాయి సార్.
ఓకే.
సో అందుకనే షుగర్ రాకుండా చూసుకోవాలి. వస్తే కనుక చాలా జాగ్రత్తగా అది కంట్రోల్లో పెట్టుకోవాలి తప్ప దాన్ని వదిలేయడానికి వీల్లేదు సార్. సరే, మనం తెలుసుకోవాల్సింది ఒకటే సార్, ఈ షుగర్ వల్ల BP అయితే ఖచ్చితంగా వస్తుంది, కానీ BP ఉన్న వాళ్ళకి షుగర్ వస్తుందని మాత్రం గ్యారంటీ లేదు సార్. సో కాబట్టి ఏంటంటే షుగర్ ఎవరైతే ఉందో వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటే కనుక BP ని అవాయిడ్ చేయడానికి చాలా మటుకు సక్సెస్ అవడానికి ఉంటుంది సార్.
రైట్. మీకు షుగర్ అనే విషయం మీద ఆ టాపిక్ని మళ్ళీ నేను మాట్లాడతాను సార్.
Yes sir, ఎస్ సార్.
ఇప్పుడు మన టాపిక్ BP కాబట్టి BP ని వచ్చింది, మనకి blood pressure వచ్చింది అన్న విషయాన్ని మనం ఎలా గుర్తించాలి?
సార్ ఇది యాక్చువల్గా చెప్పాలంటే కనుక దీనికి కొన్ని టెక్స్ట్ బుక్ సిమ్టమ్స్ అంటాను సార్.
ఓకే.
అంటే నిద్ర పట్టకపోవడం, ఎక్కువ స్వెట్ అనేది చెమట ఎక్కువ పట్టడం, కంగారు హడావుడి అనేది డెవలప్ అవ్వడం, రెండోది అంటే నాలిక ఆర్చుకుపోవడం, తల ఆర్చుకుపోవడం, మెయిన్ తలనొప్పి సార్.
చెమట, తడియారం, తలనొప్పి.
కొంతమందికి ఇక్కడ మాడుపై నుంచి వెనక్కి వరకు కూడా నొప్పి వస్తూ ఉంటుంది. దీంతోపాటు కాళ్ళు కూడా వస్తూ ఉంటాయి సార్. ఈ సిమ్టమ్స్ అవన్నీ కూడా ఏమున్నా సరే ఖచ్చితంగా ఒకసారి BP వెళ్ళి చెక్ చేయించుకోవడం బెటర్ సార్.
ఓకే. ఆయుర్వేదం వైద్యం పరంగా మనం వచ్చేసరికి అంటే ఎన్ని రకాలైన వైద్యం ఉంది ఆయుర్వేదంలో? ఒకటి అంటే ఆడ మగ ఈ వ్యత్యాసంలో వారికి వేరేగా వీరికి వేరేగా ఉంటుందా? ఇద్దరికి ఒకేలాంటి వైద్యం అందుబాటులో ఉందా?
సార్ BP కి ఆయుర్వేదం ఇంచుమించు ఒకలాగే ఉంటుంది సార్ ఆయుర్వేదంలో treatment అయితే. సో మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ వచ్చేసరికి ఏంటంటే మేము యాక్చువల్గా డీటాక్స్ థెరపీస్ అని కొన్ని థెరపీస్ చేయిస్తాం సార్. దాంతోపాటు ఏంటంటే సర్పగంధ, asvagandha, శతావరి ఇలాంటి ట్యాబ్లెట్స్ కొన్ని ఉంటాయి సార్. ఇది వాళ్ళ శారీరక తత్వాన్ని బట్టి మేము రికమెండ్ చేస్తాం. ఈ రికమెండ్ చేయడంతో దీంతో పాటు ఏంటంటే వాళ్ళకి గ్యాస్ రాకుండా చూస్తాం సార్. ఎందుకంటే ఈ BP అనేది ఏంటంటే ప్రాణవాయువులోకి వస్తుంది సార్.
ఓకే.
సో ఈ ఫ్లక్చుయేషన్స్ అనేది ప్రాణవాయువులో ఫ్లక్చుయేషన్స్ కింద తీసుకుంటాం సార్.
అవును
సో ఇప్పుడు ఏదైతే కనుక అపనవాయువు అంటే గ్యాస్ అనేది కనుక ఎక్కువైతే BP కూడా ఖచ్చితంగా ఫ్లక్చుయేట్ అవుతుంది సార్.
అవును.
ఈ మనకి పంచవాయువులు వ్యాన, ఉదాన, సమాన, అపాన, ప్రాణవాయువులు సార్.
అవును.
ఈ వాయువులో ఏదైనా సరే సరిగ్గా లేకపోయినా సరే అన్నీ కూడా ఫ్లక్చుయేట్ అవుతాయి సార్. సో కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ మన దగ్గరికి వచ్చిన పేషెంట్కి ఫస్ట్ మనం ఏంటంటే డీటాక్స్ థెరపీ స్టార్ట్ చేసి అండ్ వీళ్ళకి పచ్చా పచ్చాలు అంటే ఉప్పు లేని కూరలు తినమనడం, వాళ్ళకి శారీరకానికి అంటే కీరా ఇలాంటివన్నీ ఎక్కువ తినమనడం, సో హై క్యాలరీ food తగ్గించమనడం, ఇవన్నీ మనం డైట్ అనేది రికమెండ్ చేస్తూ దీంతో పాటు మనం ఔషధాలు అంటే సర్పగంధ, asvagandha ఇలా ఇస్తాం సార్ వాళ్ళ బాడీ ఇమ్యూనిటీని పెంచడానికి.
అవును. రైట్. కండిషన్లో ఉంచుకోవాల్సిన దాన్ని కండిషన్లోనే ఉంచుకోవాలి కాబట్టి అది నయమయ్యే వ్యాధి కాదు. కాబట్టి దాన్ని మీ ఆహార నియమాల ద్వారా తగ్గించుకోవచ్చునని చెప్పి doctor గారు చెప్పడం జరిగింది. నమస్తే. నమస్తే సార్.
నమస్తే సార్.